నమస్తే అండి. ఈ చిన్న చిన్న మొక్కలను మీరు ఎప్పుడైనా చూసారా? ఇవి అడవి నేల పరిసర ప్రాంతాల్లో మాత్రమే మనకు కనిపిస్తుంటాయి. కొన్ని ప్రాంతాల్లో గార్డెన్స్లో ఇలా చిన్న చిన్న మొక్కలు మనకు కనిపిస్తాయి. ఇవి ఒక అద్భుత మూలిక సర్వరోగ నివారణగా ఈ మొక్కలపై ఆయుర్వేద పరిశోధనలు జరిగాయని వైద్యులు చెప్పబడి ఉంది. సాధారణంగా ఆంగ్లంలో ఈ ప్లాంట్స్ని బిట్టర్ స్టిక్ మరియు వైట్ హెడ్ అని పిలుస్తారు. సైంటిఫిక్ నేమ్ ఎనికోస్టెమా ఆక్సిలేర్ మరియు ఎనికోస్టెమా లిటోరలే అని పేర్లతో పిలుస్తారు. తెలుగులో nela golimidi లేదా నేల గురుగుడు అని పిలుస్తారు. సంస్కృతంలో మమజ్జకారి అని, తమిళంలో వల్లరి మరియు వెల్లరుగు అని, హిందీలో చోటా చిరియత్ లేదా నహ్లీ నవారి, కత్వి నాయి అని పిలుస్తారు. ఇవి Gentianaceae కుటుంబానికి చెందినవి. ఇవి ఒక గుల్మకాండ మొక్క, నాలుగు కోణాల కాండాలతో పెరిగే శాశ్వత మూలిక. ఆకులు సన్నగా పొడవుగా ఉండి ల్యాన్స్ ఆకారంలో ఉంటాయి. కొమ్మలు లేని తెలుపు పుష్పాలు 5 రేఖలను కలిగి ఒక కక్షలలో సమూహాలలో పుడతాయి. ఇవి మన భారతదేశంలో మరియు ఇతర దేశాల్లో లభిస్తున్నాయని పరిశోధకులు చెబుతున్నారు. అలాగే ఔషధముగా ఎలాంటి వ్యాధులకు ఉపయోగపడతాయంటే డయాబెటీస్ మెల్లిటస్, రుమాటిజం మరియు కడుపు నొప్పి సమస్యలు, హెర్నియా, చర్మంపై వాపులు, దురదల వంటి సమస్యలకు మరియు కీటకాల విషం నివారించడానికి ఆయుర్వేద ఔషధాలలో ఈ మొక్కను ఉపయోగిస్తారు. ఈ మొక్కలో హైపోలిపిడెమిక్ యాంటీ ఆక్సిడెంట్ మరియు యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఉన్నాయని ఇటీవలే పరిశోధనలో వైద్యులు చెప్పడం జరిగింది. ఈ మొక్కలో అన్ని భాగాలు ఔషధముగా వినియోగిస్తారు. ఆయుర్వేదంలో పూర్వం నుంచి దగ్గు, జ్వరం, మధుమేహం మరియు అనేక ఇతర వ్యాధులకు చికిత్స చేయడానికి ఉపయోగించబడింది.